గంగా శాస్త్రము గంగా పురాణము మరి ఆ చోట ఉండనివ్వు గాని ఇవాళ ఈరోజు ఈ కానుగల వారి ఇండ్ల లోపల మరి కన్న తండ్రి రమేషు, ఆ కన్న తండ్రి రమేష్ అవ్వా తెల్లవారే పొద్దు ఊకే పది రోజుల పొద్దు గడిచి పదకొండో రోజు పొద్దు పడుతుంది. గా రమేష్ కనుక్కున్నాడు, రామలక్ష్మణుల యొక్క ఇద్దరు కొడుకులు కనుక్కున్నారు. నా పెద్ద కొడుకా నా పెద్ద కొడుక దుర్గప్రసాదు, నా చిన్న కొడుక భానుప్రసాదు, మేము వెళ్ళిపోతున్నారా కొడుకా, మీ నానమ్మ తాతయ్య వేయిన తొవ్వల్లా నేను వెళ్ళిపోతున్నా, మీ కష్టమేమి చూడరానుర కొడుకా, మీ బాధలు నేను అడగరానుర కొడుకా, మీ కన్న తల్లిని మీ చేతుల్లో పెట్టిపోతున్నా నా కొడుకా, మీరు పెరిగి పెద్దగైనాక మీ నెత్తి మీద పిరికడ అక్షంతలు ఏసే బాకి నాకు లేకపాయరా కొడుకులాలా. నా కొడుకా ఇంటికి పెద్ద కొడుకు అంటారా కొడుకా, తండ్రిని తండ్రి అంటారా కొడుకా, నా బాధ్యతలన్నీ నీ మీద పెట్టిపోతున్నా. ఏదన్నా ఏదన్నా కోపం వచ్చిన నాడు, ఏదన్నా బాధలు నచ్చిన నాడు నొచ్చి నోట మాటను లేదురా కొడుకా, శటాన చెంప దెబ్బ మిమ్మల్ని కొట్టపోతిని. మీరు పుట్టినాడు సంబరపడ్డా, మీరు వెరగంగా సంబరపడ్డా, మీరు వాడంగా పాడంగా సంబరపడ్డర కొడుకో, మీ కష్టం నేను అడగరాను, మీ బాధలు నేను అడగరాను రా కొడుకులాలా. ఓ నానమ్మా, నా అవ్వ చచ్చిపోయి చిన్న పిల్లగాళ్ళున్నప్పుడు నీ చేతుల్లో పెడితే ఓ నానమ్మా మనం అవ్వ లెక్క చదువుకున్నవే, నా తాతనే నాకు తండ్రి అయ్యిండు, నువ్వే నాకు అవ్వమైనవే అవ్వా, నా బాకి తీరుతున్నది, మీరు పోయిన తోవల్ల నీ నచ్చే కాలం వచ్చిందే అవ్వా. గంగా ఓ శివలింగా గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగా, పగటీలు కొట్టింది ఎండ, ఎండల వానల్ల బండి, యములొల్ల బండి మీద ఎవ్వలే మహారాజులు, ఈ కానుగులొల్లరా నా కన్న తండ్రి రామేశు ఆ బండి మీద వెళ్ళి పొంగ ఇక ఎవ్వలడ్డా వచ్చరా, ఇక ఇద్దరు కొడుకులేమో భార్య అచ్చినారా, ఆ భార్య శ్యామలవ్వ, ఇక శ్యామలవ్వ అడ్డమచ్చి నాద గటేటు పోతన్నవే, ఇక మన ఇల్లు గీడున్నది, ఇక మన జాగ గీడున్నది, నువ్వు కట్టిన ఇల్లు విడిసి, నువ్వు పెట్టిన పొయ్యి విడిసి, ఇక నువ్వు తిన్న కంచం విడిసి, నువ్వు పడుకున్న మంచం విడిసి గటేటు పోతన్నవో. ఓ బామ శ్యామలవ్వా, నేనెళ్ళిపోతా ఉన్నా. ఇక ఇద్దరు కొడుకులేమో మన సంసార జీవితంలా ఇద్దరు కొడుకులేమో, ఇక కొడుకులను విడిచిపెట్టి, ఇక నిన్ను నేను విడిచిపెట్టి మన బంధువుల వార్త ఉన్నా, నేను బలగాన్ని వార్త ఉన్నా, కానుగులో ఇళ్ళల్లరా రమేషు అన్న పేరు పేరు మాసిపాయరా. ఇక తెల్లారే పొద్దుకే ఇక పదకొండు రోజు గడిగే ఇక నా పేరు ఎత్తవోరు, ఇక నన్నాది ఎయ్యవోరు. నెల రోజుల నాడు నెల దినం పెట్టి ఏడాది నాడు ఏడాది మాసికం వేసి పెద్దలల్ల బియ్యం దానం వేసుకుంటా, నాన్న నువ్వు ఎక్కడ పోతివే నానా, ఓ నాన్న నీ కొడుకుల వచ్చినవే నానా అని మమ్మల్ని మీరు చూసుకుంటా నిలువెత్తు గోడకున్న పోటులను నిలువెత్తు మమ్మల్ని ఆ ముఖాలు చూసుకుంటా ఇక కన్నీరు తీస్తారేమో, మీరు కలకాల అంటారేమో, ఇక నానాని పిలిచేటోళ్ళ ఇక ముఖమేమో చూసుకుంటా ఇక మీరన్న ఎడతారేమో, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా, నేను వట్టిగా పోతలేను, నేను జంటలో పోతున్నారా, నేను ఈడుతోటి పోతా ఉన్నా. ఇక డాయన్న డప్పుల్లరా, అవి సున్నాయి సప్పుల్లరా, ఇక నలుగురు నన్ను ఎత్తుకొని మీరు నా ఎంట మొత్తుకుంటా నన్ను ఇల్లు సాగ నంపినారా, నన్ను వాడదాగ నంపినారా, గా దింపుడు గల్లాల కాడ, గా దింపుడు గల్లాల కాడ ఇక నన్ను కింద దించినారా, దింపుడు గల్లాల కాడ. ఓ కొడుకులారా, మీ బాబు మళ్ళా కనబడడు, ఆఖరి ముఖం చూసుకోర్రి. మీ బాబు ఆఖరి ముఖం చూసుకుంటే కాట్న దానం చేస్తామని అన్నాక నా చెవుల్ల నోరు పెట్టి నా ముఖము నా ముఖము పెట్టి మీరు నానాని పిలిచినారా, మీరు బాబాని పిలిచినారా, ఓ తమ్ముడాని పిలిచినారా, ఓ అన్నాని పిలిచినారా, నేనెళ్ళిపోతన్న నా బాకి తీరుతందే. ఓ అక్క, నా అక్క, నా ఇద్దరు కొడుకులు మీ చేతిలో పెట్టిపోతన్ననే అక్క, నా బాకి తీరుతున్నదే అక్క. ఓ చెల్లే, నువ్వు అందరికన్నా చిన్నదానివి, నా కాడి బిడ్డలు ఇద్దరాని నిన్ను సంబరపడ్డనే చెల్లే. సంబరమంతా సలివాగు నిండే కాలం వచ్చింది. ఓ తమ్ముడా, నీ ఈడు పోలేదు, నీ జోడు పోలేదు, కానీ వల్ల ఇళ్ళల్ల రమేష్ ఏడంటే కొత్తిల్లు కట్టిన వాని చెప్పు అన్నవురా తమ్ముడా.
శివ శివనన్నాడు రామ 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 శరణ, శివలోకం వెళ్ళలే రామ శరణ ఓల సందమామ.
శివ శివ అన్నాడు రామ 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 శరణ, శివలోకం వెళ్ళినాడు రామ రామ సంగమామ.
దేశము చేర్యాల రామ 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 శరణ, దేవుడే రామేశు రామ శరణ ఓల సందమామ.
దేశము చెయ్యాల రామ రామ సంగమామ, దేవుడే రమేశు రామ రామ వర సంగమామ.
ఇక పోయిండు రామేశు రామ శరణో రామ రామ, పొన్నారి బంధువుల రామ శరణో ఓల సందమామ.
పోయిండు రమేశు రామ రామ వర సంగమామ, పొన్నవల మంటోల రామ రామ వర సంగమామ.
మరి ఆత్మగల్లా కథ చెప్పించే దాతలకు, మరి ఆత్మగల్లా కానుగుల రమేష్కు క్రీస్తు శేషుడు స్వర్గాస్తుడు.
ఆ ఆ హే
మరే పోటువ ముందట దీపం ఎట్ట వెలుగుతున్నదో శివుని ప్రాదముల కాడ అతనొక్క ఆత్మ అట్ల ప్రకాశించి చనిపోయిన నాయన్నకు స్వర్గలోకం లోపల సక్కంగా నిద్ర పట్టాలే ఓ రామ రామ.
ఆ ఆ రామ. క్లోజ్ చేయమ్మా వీడియో.